Hi friends, welcome back to my channel HRS ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. టుడే వీడియో ఏంటి అంటే, ఎక్కడికి రెడీ అయ్యాము, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం అనమాట. మా గల్లీలో మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ మనవరాలది బర్త్డే అనమాట. బర్త్డే పార్టీకి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు, అందుకని అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా బర్త్డే పార్టీకి వెళ్తూ ఒట్టి చేతులతో పోకూడదు కదా, అందుకని గిఫ్ట్ షాప్కి అయితే వచ్చాము. ఈ షాప్లో అయితే ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని రకాల గిఫ్ట్స్ అయితే ఉంటాయి అన్నమాట. అన్నీ వాటన్నిటిని చూస్తే ఏం తీసుకోవాలని అర్థం కాలేదు. మా మౌని అయితే అన్నీ చెక్ చేస్తుంది ఏం తీసుకుందామా అని. ఇక్కడ చూడండి, మా సాయి కానీ సన్నీ కానీ గిఫ్ట్ షాప్కి వస్తే కదా వాళ్ళకి పండగే పండగ, అన్నీ చూస్తున్నారనమాట. అన్నీ బాగున్నాయి అని. అంటే పిల్లలంటే అంతే కదా, అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి, అవి కావాలి ఇవి కావాలి అంటుంటారు కదా. అయితే చూస్తున్నారు ఇద్దరు. కాకపోతే ఒక విచిత్రం అండి, ఏం అడగలేదు ఈసారి. అయితే నేను ఫస్టే చెప్పాను, నేను షాప్కి వెళ్తున్నా, మనము బర్త్డే పార్టీకి వెళ్తున్నాము, నువ్వే ఇలా అల్లరి చేయొద్దు, అల్లరి చేయకుండా ఉండే పని అయితే రమ్మని చెప్పాను. అందుకని మా సాయి అయితే నన్ను అసలుకి నాకు ఇది కావాలి, నాకు అది కొని అయితే అస్సలు అడగలేదండి. దీంట్లో అయితే మా సాయిని అయితే నేను మెచ్చుకోవచ్చు. మా సాయి కానీ సన్నీ కానీ సైలెంట్గా ఉన్నారు పాపము, ఏం అడగలేదనమాట. అంతేకాకుండా ఈ గిఫ్ట్ షాప్ ఓనరు మా హస్బెండ్కి బాగా తెలుసు అనమాట. ఎప్పుడు మా సాయిని ఇక్కడికి తీసుకొచ్చి వాడికి కావాల్సిన బొమ్మలు కానివ్వండి, టెడ్డీ బియర్లు కానివ్వండి, అలాగే కంబాక్స్ కానివ్వండి, స్కూల్కి సంబంధించినవి మొత్తం ఇక్కడే కొనిస్తాడు.
వద్దులేం సాయి, వద్దులేం చాలా ఉన్నాయి.
నెక్స్ట్ ఇక్కడ ఏమైందంటే, మా సాయి వాళ్ళ డాడీతో వచ్చిన ప్రతిసారి వాడికి కావాల్సినవి అన్నీ వాళ్ళ నాన్నని సతాయిచ్చి మరీ కొనిచ్చుకుంటాడు కదా.
అంతా ఎల్లోకి వచ్చారా?
ఇప్పుడు వాళ్ళ అమ్మతో వచ్చాడు, ఏమన్నా తీసుకుంటాడా లేదా అని ఒకసారి టెస్ట్ చేశారనమాట అంకులు. ఏమన్నారంటే, నా దగ్గర కొత్తగా రిమోట్ కార్ వచ్చింది, తీసుకుంటావా అని అడిగాడు మా సాయిని. మా సాయి అయితే సైలెంట్గా ఉన్నాడు, ఏం సమాధానం చెప్పలేడు. మీ డాడీతో వస్తే బాగా అల్లరి చేస్తావు, అది కావాలి ఇది కావాలని సతాయిస్తావు, మీ మమ్మీతో వస్తే ఏం అడగవని అన్నాడు. అప్పుడు కూడా మా సాయి సైలెంట్గా ఉన్నాడు. నేను చెప్పాను అనమాట, బర్త్డే పార్టీకి వెళ్తున్నా, నువ్వేం అడగకుండా ఉంటానంటేనే తీసుకెళ్తాను, లేకపోతే తీసుకెళ్ళనని చెప్పాను. అందుకని సైలెంట్గా ఉన్నాను. అప్పుడు సైలెంట్ అయిపోయారు అంకుల్ కూడా. నెక్స్ట్ ఇక్కడైతే మా మౌని ఎల్లో కలర్ టెడ్డీ బేర్ అయితే సెలెక్ట్ చేసింది అనమాట. అదైతే ప్యాకింగ్ చేపిస్తుంది. ఇంకా బొమ్మలు ఏమన్నా బాగున్నాయేమో అని చూస్తుంది అనమాట. పైన చిన్నపిల్లలకు సంబంధించిన ఏమన్నా ఇంకా ఉన్నాయా అని. ఇక్కడైతే చూడండి, ఇంకా టెడ్డీ బేర్ తీసుకుంది, అదైతే ప్యాక్ చేపిస్తుంది అనమాట.
టెడ్డీ బేర్నా? ఎల్లో కలర్ అమ్మ నీ తీసుకుంది.
వీళ్ళు కూడా మా సాయిని విచిత్రంగా వస్తున్నారు, ఎందుకంటే ఎప్పుడు మా హస్బెండ్తో వచ్చినా చాలా అల్లరి చేసి వాడికి కావాల్సినవి కొనిపించుకొని వచ్చేవాడు. ఇప్పుడు సైలెంట్గా ఉండడం చూసి వాళ్ళే ఆశ్చర్యపోయారనమాట. నెక్స్ట్ ఇంకా గిఫ్ట్ అయితే తీసుకొని బర్త్డే పార్టీకి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ ఫస్ట్ గిఫ్ట్ అయితే ఇచ్చేసి ఫోటో అయితే దిగుతున్నాం అనమాట. వాళ్ళ పాప చూడండి అస్సలు ఉండట్లేదు, ఎత్తుకున్నా ఉండట్లేదు, ఇద్దరు మార్చి మార్చి ఎత్తుకుంటున్నారు. ఇంకా గుర్తుగా ఉంటుంది కదా అని ఒక ఫోటో అయితే దిగాము. నెక్స్ట్ మా అత్త వచ్చిందనమాట. మేము గిఫ్ట్ ఇచ్చి ఫోటోలు దిగి తర్వాత లంచ్ చేసేటప్పుడు వచ్చిందనమాట అత్త.
ఇంకా సరేలే అని ఇంకా అప్పుడు వచ్చి తింటుంది. ఇక్కడైతే నాన్ వెజ్ వెజ్ రెండు పెట్టారనమాట.
నాకేమొద్దమ్మా ఎక్కువ.
birthday party అయిపోయి ఇంటికి వచ్చేటప్పుడు మాకైతే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఇవేను అవి రిటర్న్ గిఫ్ట్స్. ఏం ప్యాక్ చేశారు అని చూస్తున్నాను అనమాట. దాన్ని ఓపెన్ చేస్తే దాంట్లో ఒక గాజు బాక్స్ అయితే ఉంది. ఆ బాక్స్లో అయితే 2 చాక్లెట్లు అయితే పెట్టారనమాట. అంటే బర్త్డే కదా పాపది, అందుకని గుర్తుగా ఉండటం కోసం అవి ఇచ్చారు. దాంట్లో 2 చాక్లెట్లు కూడా పెట్టారనమాట. బాగున్నాయి, మందంగా కూడా ఉంది.